కాశీ విశ్వనాథుని జ్యోతిర్లింగం. శ్రీ కాశీ విశ్వనాథుడు చరిత్ర. కాశీ, వారణాసి, బెనారస్ ప్రపంచంలోనే అత్యంత ప్రాచీనమైన నిరంతరం నివసించబడుతున్న నగరంగా భావిస్తారు. ఇది గంగా నది ఒడ్డున ఉంది. శైవ సంప్రదాయంలో కాశీని మోక్షపురి గా పిలుస్తారు. కాశీ విశ్వనాథుడు అంటే కాశీకి అధిపతి అయిన శివుడు. విశ్వనాథుడు అంటే సర్వ జగత్తుకు అధిపతి. ఈ దేవాలయంలోని శివలింగం పన్నెండు జ్యోతిర్లింగాలలో ఒకటి. కాశీ మోక్షభూమి. కాశీని అవిముక్త క్షేత్రం అని పిలుస్తారు. ఇక్కడ మరణించిన వారికి మోక్షం లభిస్తుందని హిందూ విశ్వాసం. స్వయంగా శివుడు ఇక్కడ నివసిస్తాడు అనే పురాణ కథ ఉంది. పురాణాల ప్రకారం బ్రహ్మ, విష్ణువుల మధ్య శ్రేష్ఠత్వ పోటీలో శివుడు జ్యోతిర్లింగంగా అవతరించాడు. కాశీలో శివుడు శాశ్వతంగా నివసిస్తాడని నమ్మకం. మరణ సమయంలో శివుడు కాశీలో ఉన్నవారికి తారక మంత్రాన్ని ఉపదేశించి మోక్షం ప్రసాదిస్తాడని విశ్వాసం. ఆలయ చరిత్ర తీసుకున్నట్లయితే ఈ ఆలయం అనేకసార్లు దాడులకు, విధ్వంసాలకు గురైంది. మధ్యయుగ కాలంలో కొన్నిసార్లు కూల్చివేయబడింది. మొఘల్ కాలంలో ఆలయం ధ్వంసం చేయబడింది. పదహారు వందల అరవై తొమ్మిదిలో ఔరంగజేబు ఆలయాన్ని కూల్చివేసి అక్కడ జ్ఞానవాపి మసీదు నిర్మించాడు. ప్రస్తుత ఆలయాన్ని పదిహేడు వందల డెబ్బై ఏడులో అహల్యాబాయి హోల్కర్, ఇందోర్ రాణి నిర్మించారు. ఆలయ శిఖరంపై ఉన్న బంగారు గోపురాన్ని సిక్కుల మహారాజా రంజిత్ సింగ్ దానం చేశారు. ఆలయ ప్రత్యేకతలు: గర్భగృహంలో కాశీ విశ్వనాథ లింగం, సమీపంలోనే జ్ఞానవాపి కూపం, గంగా నదికి అతి సమీపంగా ఉండడం, ప్రతిరోజూ జరిగే మంగళ ఆరతి, భోగ ఆరతి, శృంగార ఆరతి. ఆధ్యాత్మిక విశ్వాసం: కాశీలో జన్మించటం లేదా మరణించటం మోక్షానికి మార్గం. సారాంశం ఏమిటంటే కాశీ విశ్వనాథుడు శివుని పరమరూపం. ఈ వీడియో చూసిన తర్వాత మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.